Mahesh fans ఎప్పుడు కూడా సూపర్ స్టార్ కుర్చీ మడత పెట్టే డాన్స్ చేస్తాడని అనుకోలేదు. యాక్షన్ లో కింగ్ అయిన మహేష్ డాన్స్ లో వీక్ అన్న విషయం ఫ్యాన్స్ కి కూడా ఒప్పేసుకుంటారు. అలాంటి మహేష్ కూడా ఫ్యాన్స్ విన్నపాన్ని మన్నించి డాన్స్ లో దమ్ము చూపిస్తున్నారు. గుంటూరు కారం సినిమా హిట్ లో మహేష్ డాన్స్ లు మేజర్ షాట్ అయ్యానని చెప్పడంతో డౌట్ అవసరం లేదు. సరిలేరు నీకెవ్వరు సినిమా నుంచి Mahesh Shekhar master combo super hit అవుతూ వచ్చింది. గుంటూరు కారంలో మాస్ సాంగ్ కూడా సూపర్ హిట్ అవడంతో తన ప్రతి సినిమాలో శేఖర్ మాస్టర్ ని రిపీట్ చేయడం కంపల్సరీ అని చెప్పుకున్నాడు మహేష్. అందుకే నెక్స్ట్ సినిమా రాజమౌళి సినిమాకు కూడా మహేష్ అతనితోనే ఒక పాట చేసేలా రాజమౌళికి రికమెండ్ చేస్తున్నాడట. రాజమౌళి సినిమాలో Prem Rakshit master regular composing చేస్తుంటాడు. త్రిబుల్ ఆర్ సినిమాలో నాటు నాటు సాంగ్ కి వరల్డ్ వైడ్ గా సెన్సేషన్ సృష్టించాడు ప్రేమ్ రక్షిత్. ఈసారి మహేష్ వల్ల శేఖర్ మాస్టర్ కూడా ఈ ప్రాజెక్ట్ లోకి ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. మహేష్ తో నాటు నాటు లాంటి స్టెప్పులు వేయించాలంటే అది శేఖర్ మాస్టర్ వల్లే అవుతుంది. అందుకే జక్కన్న సినిమాకు అతన్ని కూడా తీసుకోబోతున్నారట. రాజమౌళి మహేష్ కాంబినేషన్ లో వస్తున్న యాక్షన్ అడ్వెంచర్ మూవీని భారీ స్థాయిలో తెరకెక్కించబోతున్నారు. తన ప్రతి సినిమాలానే రాజమౌళి ఈ సినిమాకు కూడా నో కాంప్రమైజ్ అనేస్తున్నాడట. త్వరలోనే ఈ సినిమా సెట్స్ మీదకు వెళ్తుండగా అందులో నటించే కాస్టింగ్ గురించి డీటెయిల్స్ బయటకు రావాల్సి ఉంది. ఈ సినిమాను రెండు వేల ఇరవై ఆరు ఫస్ట్ హాఫ్ లో రిలీజ్ చేసే ప్లాన్ చేస్తున్నారు. త్రిబుల్ ఆర్ తో కేవలం పాటకి ఆస్కార్ వచ్చేలా చేసే రాజమౌళి మహేష్ సినిమాతో బెస్ట్ మూవీ, బెస్ట్ డైరెక్టర్ కేటగిరీలో టార్గెట్ చేయబోతున్నారని తెలుస్తోంది. అంతేకాదు, తన రెగ్యులర్ సినిమాలా మూడు నాలుగేళ్లు కాకుండా ఈ సినిమాను కేవలం ఏడాదిలో పూర్తి చేస్తానని అంటున్నాడు రాజమౌళి. అయితే ఏడాదిలో అవసరం లేదు, కానీ రెండేళ్లలో అదిరిపోయే బొమ్మ ఇవ్వమని అంటున్నారు సూపర్ స్టార్ ఫ్యాన్స్.